మరొక సూరాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈగ గురించి చెప్తున్నాడు. యా అయ్యుహన్నాస్ జురిబ మసలున్ ఫస్తమీఉ లహ్ ఇన్నల్లదీన తదూన మిన్ దూనిల్లాహి లన్ యఖ్లుకు దుబాబా. మానవులారా, మీ ముందు ఒక ఉదాహరణ నేను ఉపమానం వినిపిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీరు అల్లాహను విడిచిపెట్టి, సృష్టికర్తను విడిచిపెట్టి ఎవరినైతే వేడుకుంటున్నారో, ఆరాధిస్తున్నారో వారు ఒక ఈగను కూడా సృష్టించలేరు. తర్వాత అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, వలవిజ్తమౌ లహు, అల్లాహను విడిచిపెట్టి మీరు ఆరాధిస్తున్న దైవాలందరూ కలిసి కూడా ఒక ఈగను సృష్టించలేరు. అంటే జీవజాతులు కొన్ని కోట్లాది జీవజాతులు ఈ లోకంలో జీవిస్తున్నాయి. అన్ని జీవులలో కేవలం ఒక ఈగని కూడా ఎవరు సృష్టించలేరు అని ఆయన అంటున్నాడు. ఆయన ఒక మాట అన్నాడు అంటే అది సాక్షాత్తు నిజము. వలవిస్తమౌలహు, సృష్టికర్త అయిన అల్లాహను విడిచిపెట్టి మొత్తం భూలోకంలో ఉండే మిథ్యాదైవాలందరూ కలిసి కూడా ఒక ఈగను సృష్టించలేరు. ఇది ఎక్కడుంది? ఖురాన్లో 22వ సూరా 73వ ఆయతలో ఉంది, సూరా అల్ హజ్లో. అంతేకాదు, ఈగ ఏదైనా ఎత్తుకొని వెళ్ళిపోతే దాన్ని కూడా కాపాడుకోలేవు ఈ భూలోకంలో ఉన్నటువంటి మిగతా దైవాలందరూ కూడా. ఎందుకంటే అది ఈగ దాన్ని దేన్నైనా తినేసి వెళ్ళిపోతే దాన్ని మళ్ళా రిటర్న్ తీసుకోలేము. ఒకటి, ఈగని ఎవరు సృష్టించలేరు. రెండు, ఈగ వారి వద్ద నుండి ఏమైనా తీసుకెళ్ళిపోతే దాన్ని కూడా కాపాడుకోలేము. జౌఫ తాలిబు వల్ మత్లూబ్, అటువంటి మిథ్యా దైవాల్ని, సృష్టిని ఆరాధిస్తున్నటువంటి వారు బలహీనులే, వారు ఆరాధిస్తున్న ఆ దైవాలు కూడా బలహీనులే. మా ఖదరుల్లాహ్ హక్క ఖదరిహి, అల్లాహ్ను ఎలా గుర్తించాలో ప్రజలు అలా గుర్తించలేదు. చాలామంది ఏమని పొరపాటు పడుతున్నారంటే, అల్లా అంటే అది ముస్లింలకు సంబంధించినటువంటి దేవుడు అండి, ఆ దేవుడు మా దేవుడు కాదు అని అనుకుంటున్నారు. అల్లాహ్ అంటే ఎవరు? ఒక చిన్న పరిచయం నేను చేస్తాను. అల్లాహ్ అంటే ఖురాన్ గ్రంథంలోనే స్వయంగా అల్లాహ్ అంటున్నారు, అల్లాహుల్లది ఖలక సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామిన్ సుమ్మస్తవా అలల్ అర్ష్. అల్లాహ్ అంటే ఎవరు? భూమి, ఆకాశాలు, వాటి మధ్య ఉన్న వాటన్నిటినీ 6 దినాల్లో సృష్టించి సృష్టిని నడిపించే అధికార పీఠంపై ఆసీనుడైనటువంటి వాడిని అల్లాహ్ అని అంటారు. మరి ఆయన్ని గురించి ఆయనకి పుట్టుక ఉంటుందియా అంటే లం యలిద్ వలం యూలద్ అంటున్నారు. ఆయన్ని ఎవరు కనలేదు, ఆయన కూడా ఎవరిని కనలేదు. ఆయన ఎవరినైనా కంటే వారు ఏమవుతారు? కొడుకులు కూతుర్లు అవుతారు. ఆయన ఎవరిని కనలేదు.
అంటే ఆయన కొడుకులు కూతుర్లు ఉన్నారా? లేరు. ఆయన్ని కూడా ఎవరు కనలేదు. ఆయన్ని కనే వాళ్ళు ఏమవుతారు? తల్లిదండ్రులు అవుతారు. ఆయన్ని ఎవరు కనలేదు అంటే ఆయన తల్లిదండ్రులు ఉన్నారా? లేరు. ఒకవైపు ఆయనకి తల్లిదండ్రులు లేరు, మరొక వైపు ఆయనకి సంతానం కూడా లేరు. ఆయన జాతిలో ఏకైకుడు ఆయన ఒక్కడే. ఆయన చనిపోతాడా? పోనీ మరణముందా? లేదు. ఫతవక్కల్ అలల్ హయ్యిల్లజీ లా యమూత్. నిత్యము ఆ అల్లాపై మీరు భారం వేసి జీవించండి ఎవరికైతే మరణము లేదో. చాలామంది ఏమంటారంటే దేవుడు గారు పుట్టారండి అంటారు. దేవుడు గారు పుట్టడం ఏంటి? దేవుడు గారు చనిపోయారండి. దేవుడు గారు చనిపోవడం ఏంటి? దైవం అనేవాడికి పుట్టుక మరణము ఉండదు. ఫతవక్కల్ అలల్ హయ్యిల్లజీ లా యమూత్. 25వ సూరా సూర్య ఫుర్ఖాన్ ఆయత్ నంబర్ 58లో అల్లా అంటున్నారు, నీవు నిత్యము ఆయనపైనే భారం వేయి ఎవరికైతే మరణము లేదో.
మరణము లేదో.